ఓం నమః శివాయ. Rachana Rao కి స్వాగతం.
దీపం యొక్క నియమాలు. పూజా మందిరంలో వెండి, పంచలోహం, కంచు, ఇత్తడి వంటి లోహములతో చేసిన కుందులను ఉపయోగించాలి. వీధి దీపాలకు మాత్రము మట్టి ప్రమిదలనే వాడాలి. ఒకసారి దీపారాధన చేసిన తరువాత కుందెను శుభ్రపరచుకోకుండా దీపారాధన చేయడం దైవాపచారం అవుతుంది. ఉదయం ప్రభాత సమయంలో, సాయంత్రం అసుర సంధ్యా సమయంలో ఏ గృహంలో దీపారాధన వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలు నిలుస్తాయి. Shiva నికి వామదశ అంటే ఎడమవైపు, విష్ణువుకి కుడి దిశగా, శక్తి స్వరూపాలకు అభిముఖంగా దీపారాధన చేయాలని శాస్త్రం. దేవీ పూజ సమయంలో ఆవునేతితో చేసే దీపారాధన కుడివైపున, నూనెలతో చేసే దీపారాధన ఎడమవైపుగా చేయడం మంగళకరం. ఒకసారి దీపారాధనకు వాడిన తైలము, ఒత్తులు మిగిలితే అవి తిరిగి దీపారాధనకు ఉపయోగించరాదు. అభిషేకంనకు వినియోగించిన తైలంతో దీపారాధన చేయరాదు. దీపారాధన చేయగా మిగిలిన తైలాన్ని తలకి రాసుకోకూడదు. దీపారాధన ఒత్తులు పత్తితో చేసినవి ఉపయోగించుట శుభకరం. దీపారాధన చేసేటప్పుడు దీపస్తుతి తప్పక చేయాలి. దీపారాధనకు ఉపయోగించే కుందులను ఎప్పుడూ అంటు మైలా తగలకుండా చూసుకోవాలి. దీపారాధన చేసే కుంది క్రింద ఏవైనా ఆకును ఉంచడం శుభకరం. అపకర్మల సమయంలో తప్పితే మిట్ట మధ్యాహ్న సమయాలలో ఎప్పుడూ దీపారాధన చేయడం శుభకరం కాదు. దేవాలయాలకు ఈ నియమం వర్తించదు. దీపారాధనకు వాడే తైలం దీప సమ్మెట నుండి పొంగి కిందకి కారరాదు. రెండు ఒత్తులు కలిపి దీపారాధన చేయరాదు. దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో చేసే కంటే ముందుగా కర్పూరం వెలిగించుకొని దానితో ఒత్తులను వెలిగించడం మంగళకరం. దీపారాధన చేయగానే కుందెను అటూ ఇటూ జరపకూడదు. చేయడానికి ముందుగానే దానిని సరైన స్థానంలో ఉంచి దీపారాధన చేయడం శుభకరం. దీపారాధనను నీళ్లు కారుతున్న తడి వస్త్రములతో చేయరాదు. ఈ విధంగా దైవ దర్శనం, పూజలు, వ్రతాలు, నోములు కూడా చేయరాదని శాస్త్రం. దీపారాధన చేసేటప్పుడు ఏ దైవానికి చేస్తున్నామో ఆ దైవాన్ని మనసులో 3 సార్లు స్మరించుకోవడం వల్ల మంచి ఫలితాలు ఇస్తుంది. నవగ్రహాలకు దీపారాధన చేసేటప్పుడు ఒత్తులను కాక ఆ గ్రహాలకి ప్రీతికరమైన వస్త్రం కొత్తది కొని ముక్కలతో వత్తి చేసుకొని దీపారాధన చేయడం అనుగ్రహ ఫలం ఇస్తుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి.